మిత్రులారా, I am Vishwanath political review. ఇప్పటి రాజకీయ వాతావరణంలో ప్రజాసేవ, ప్రజలకు సంబంధించిన వ్యవహారం కాకుండా ఓట్లు ఎలా సంపాదించాలనే కోణంలో రోడ్డు మ్యాప్ వేసుకున్న పోతున్న నాయకుల్లో కనీసం ఇప్పటి తరానికి ఆంధ్రప్రదేశ్లో స్వాతంత్రానికి ముందు, స్వాతంత్రం తర్వాత రాష్ట్రం కోసము, దేశం కోసము ఎలాంటి త్యాగాలు చేశారో వాళ్ళ గురించి కొంచెం తెలుసుకుందాం. ఒక్కొక్క భాగంగా, అంటే ఇప్పుడు కొంత భాగంలో కొంత చెప్తాము, ఆ తర్వాత రెండవ భాగంలో ఇంకొందరి గురించి చెప్పుకుందాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో స్వాతంత్ర కాలం నుంచి 1947 వరకు ఎంతోమంది రాజకీయ నాయకులు, స్వాతంత్ర సమరయోధులు, ప్రజల కోసం పోరాడిన నాయకులు ఉన్నారు. వీరిలో కొందరు భారత స్వాతంత్ర ఉద్యమంలో కీలకంగా పాల్గొన్నారు. మరికొందరు ఆంధ్ర ప్రత్యేక రాష్ట్ర సాధన కోసము కృషి చేశారు. ఇలా త్యాగాల పరంగా తమ సర్వస్వాన్ని ఒడ్డి దేశం కోసం, రాష్ట్రం కోసం, ప్రజల కోసం పోరాడిన ఎంతో మంది ఉన్నారు. అందులో ప్రముఖులు ఆంధ్రప్రదేశ్ స్వాతంత్ర ఉద్యమ రాజకీయ నాయకులు ముఖ్యంగా చెప్పుకోదగిన వారు టంగుటూరి ప్రకాశం పంతులు. ఈయన అటు స్వాతంత్ర ఉద్యమానికి, ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ప్రత్యేకంగా కృషి చేశారు. అందుకే ఈయనకి ఆంధ్ర కేసరి అని కూడా బిరుదునిచ్చారు. ఎందుకంటే రాష్ట్రం కోసం పోరాడేటప్పుడు షర్టు విప్పి వీలైతే నా గుండెల మీద కాల్చండి అని నిలబడినటువంటి వీరుడు టంగుటూరి ప్రకాశం పంతులు. బ్రిటిష్ పాలనలో నేరుగా ఎదుర్కొని చెన్నైలో లాయర్గా కూడా పనిచేశారు. స్వదేశీ ఉద్యమము, సహాయ నిరాకరణ ఉద్యమాల్లో ప్రముఖ పాత్ర పోషించారు. ఇక్కడ ఎక్కడా కానీ వారికి రాజకీయం అంటే ప్రజల కోసం, దేశం కోసం, రాష్ట్రం కోసం తప్ప ఇంకేదో ఓటు కోసం అనే ఉద్దేశంలో లేని రోజులవి. స్వాతంత్రం వచ్చిన తర్వాత మద్రాసు రాష్ట్రం ముఖ్యమంత్రిగా, ఆపై ఆంధ్ర రాష్ట్రం మొదటి ముఖ్యమంత్రిగా కూడా పనిచేశారు. అంటే రాష్ట్రము తెలుగు వాళ్ళ సొత్తు, దీనికి సంబంధించి పోరాడాలని నిర్ణయించుకొని ఆయన పోరాట ఫలితంగానే చెన్నై నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయి ప్రత్యేక ఆంధ్రప్రదేశ్గా ఏర్పడింది. దానికి మొట్టమొదటి ముఖ్యమంత్రిగా టంగుటూరి ప్రకాశం పంతులు గారు పనిచేశారు. ఇక కొండా వెంకటప్పయ్య, ఈయన గురించి చెప్పుకోవాలంటే చాలా ఉంది. ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక రాష్ట్రం కావాలనే ఉద్యమానికి ముందస్తు నాయకుల్లో ఈయన కూడా ఒకరు. గాంధీజీతో కలిసి పనిచేశారు. స్వదేశీ ఖాదీ ఉద్యమాల్లో ప్రముఖంగా పాల్గొన్నారు. అంటే దేశమా విదేశమా అంటే నా దేశమే నాకు ముఖ్యం అన్నాడు. దేశమా నా రాష్ట్రం అంటే నా రాష్ట్రమే ముఖ్యమన్నాడు. అదేవిధంగా టెక్స్టైల్స్ రంగం విపరీతంగా పోతూ సామాన్యుడికి పని లేకుండా పోయే రోజుల్లో ఖాదీ పరిశ్రమకు సంబంధించి ఖాదీ ఉద్యమాల్లో ప్రముఖంగా పాల్గొన్నటువంటి వాడు కూడా కొండా వెంకటప్పయ్య.
ఇక భోగరాజు పట్టాభి సీతారామయ్య, ఈయన గురించి చెప్పాలంటే గాంధీ సిద్ధాంతాలకు అభిమానిగా కాంగ్రెస్ పార్టీ కీలక నాయకుడిగా ఎదిగారు. ఇలా ఎంతో మంది స్వాతంత్రానికి ముందు, స్వాతంత్రం తొలి రోజుల్లో దేశం కోసం, రాష్ట్రం కోసం, ప్రజల కోసం పోరాడిన వీరులు ఎంతో మంది ఉన్నారు. 1948లో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి వారు పట్టాభి సీతారామయ్య. ఆంధ్ర ప్రజలకు ప్రత్యేక గుర్తింపు తెచ్చేందుకు కృషి చేశారు. వెంకట్రామయ్య అంటే ఓలేటి వెంకట్రామయ్య అని వినుంటారు మీరు. ఆయన వచ్చి స్వాతంత్ర సమరయోధుడు. అనంతరం రాజకీయాల్లో చురుకైన పాత్ర నిర్వహించాడు. ప్రజల్లో నైతికత, ఖాదీ ఉపయోగం వంటి అంశాలను వ్యాప్తి చేయడంలో సీరియస్ గా కృషి చేసినటువంటి వాళ్ళలో మొట్టమొదటి వాడు. ఇక దుగ్గిరాల గోపాలకృష్ణయ్య, ఈయన ఉద్యమ నాయకుడు, ప్రసిద్ధ వక్త. ఆయన మాట్లాడుతూ ఉంటే వేల మంది జనం కదిలొచ్చి అలాగే ఊకొడుతూ మైమరిచి వినేవాళ్ళు. అంతటి వక్త ఆయన. గుంటూరు జిల్లాలో రైతుల కోసం ఉద్యమాలు నిర్వహించాడు. సో ఫ్రెండ్స్, ఈ మ్యాటర్ కానీ మీకు నచ్చినట్లయితే ఆ దేశ నాయకుల గురించి మరిన్ని వివరాలు కావాలంటే పుస్తకాలు దొరుకుతాయి, ఆన్లైన్లో ఉన్నాయి, యూట్యూబ్లో కూడా ఉంటాయి. ఖచ్చితంగా వాటిని చూడండి, చదవండి. దేశభక్తిని, రాష్ట్రభక్తిని, ప్రజల మీద అభిమానాన్ని పెంచుకోండి. అంతేగాని ఇప్పటి నాయకుల బాటల్లో నడిచి, అంటే ఇప్పటి నాయకులందరూ చెడ్డవాళ్ళని కాదు, కానీ నేర్చుకోవాల్సిన విషయం ఎంతో ఉంది కాబట్టి గత నాయకుల గురించి నేర్చుకొని వారి నుంచి మీరు తెలుసుకోగలిగితే ఇప్పటి నాయకుల్ని అంచనా వేయగలరని విజ్ఞప్తి. Thank you.